హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం అనే శీర్షికన, అలానే కన్నా సర్వకాలీన కథా సందేశం అనడం సముచితంగా అనిపిస్తుందేమో. మన దుగ్గరాజు శ్రీనివాసరావు విరచిత 33 ఏళ్ల నాటి కామెడీ కథ చీర సెలక్షన్. అది మరి ఆ ఉద్దేశంతోనే సర్వకాలీన కథా సందేశంగా మనం ఈ కథను ఒక కామెడీ కథగా 33 ఏళ్ల నాటి ఆ కామెడీ కథను రచయిత దుగ్గరాజు శ్రీనివాసరావు గారు ఇటీవల మిత్రాలయం బృందంలో ఉంచిన మీదట ఈ కథను ఆ మిత్రాలయం మిత్రుల సౌకర్యార్థం ఈ కథను నేను ఇలా వినిపించబోతున్నాను. చీర సెలక్షన్. ఇక వినండి, కథలోకి ప్రవేశిద్దాం. ఆనాటి కామెడీ కథ, 33 ఏళ్ల నాటి కామెడీ కథ సర్వకాలీన కథా సందేశంగా. ఇక వినండి, కథలోకి ప్రవేశిద్దాం. చీర సెలక్షన్. పొద్దున్నే కాఫీ తాగుతూ పేపర్ తిరగేస్తున్నా. ఇంతలో సాయంత్రం నేరుగా ఇంటికి రండి అంటూ మా ఆవిడ లోపల నుంచి కేక వేసింది. ఆవిడ మాట వినిపించినా ఎందుకు రమ్మంటున్నదో తెలుసు కాబట్టి వినపడినట్టే నటించాను. గంట తర్వాత రెండో రౌండ్ కాఫీ అందిస్తూ, నే ఇందాక చెప్పింది గుర్తుంది కదా అని హెచ్చరించింది. ఏం చెప్పావు? వీలైనంత అమాయకత్వాన్ని గొంతులోకి తెచ్చుకుంటూ అడిగాను. అదేనండి, సాయంత్రం 5 గంటలకల్లా మీరింటికి వస్తే మనం షాపింగ్కి వెళ్ళాలి అని వివరంగా చెప్పింది. భార్య షాపింగ్కి అనగానే ఎగిరి గంతేసి ఒప్పుకునే భర్తలుంటారని నేననుకోను. ఏదో ఒక వంక చెప్పి తప్పించుకుందామని చూసేవారి సంఖ్యే అధికమని నా నమ్మకం.
నాకు తెలిసిన చాలామంది మగవాళ్ళు భార్య షాపింగ్ ప్రోగ్రాం అనగానే ఆఫీసులో అర్జెంటు పనుందనో, ఆడిటింగ్ జరుగుతుందనో, ఆఫీసర్ పర్మిషన్ ఇవ్వడనో, ఇన్స్పెక్షన్ అవుతుందనో ఇలా కారణాలు చెప్పి తాత్కాలికంగా ఆ గండం నుండి బయటపడుతుంటారు. మరి నా దృష్టిలో వారంతా అదృష్టవంతులు. భార్య షాపింగ్ ప్రోగ్రాం భార్య నుండి తప్పించుకునేందుకు ఏదో ఒక కారణం గల సుఖప్రాణులు వారు. నాకు అటువంటి అవకాశం లేదు. నే చేసే లెక్చరర్ ఉద్యోగంలో <laughs> 5 గంటల వరకే పని లేదు. ఇక ఆ తరువాత ఏం పని ఉంటుంది? ఒకవేళ కాలేజీలో ఉండిపోదామన్నా మా ప్రిన్సిపాల్ పీనుగా ఉండనివ్వడు. లెక్చరర్లు అర్జెంటు పని అని చెప్పేందుకు ఏముంటాయి చెప్పండి? ఏతావాత చెప్పొచ్చేదేమిటంటే, మా ఆవిడ షాపింగ్ అని అంటే తప్పించుకునే మార్గం లేక చచ్చినట్టు ఆ రోజున వెళ్ళక తప్పదు నాకు. అన్నమాట ప్రకారం కాలేజీ నుండి నేరుగా ఇంటికి వచ్చాను. అలా షాపింగ్కి ఒప్పుకున్న రోజున నాకు నచ్చిన టిఫిన్ చేసి రెడీగా ఉంచటం, మంచి స్ట్రాంగ్ కాఫీ నవ్వుతూ అందించటం <laughs> మా ఆవిడ ప్రత్యేకత. ఆ రోజున రుసరుసలు విసవిసలు అస్సలు మచ్చుకైనా కనిపించవు. అంతా నవ్వుముఖమే మా ఆవిడది. స్నానం చేసి బయలుదేరాను. అయితే ఈ డ్రెస్తో వస్తారా అంది మా ఆవిడ. నేను అవునని కాదని అనకముందే తాను తీయించిన ఇస్త్రీ డ్రెస్ అందించి వేసుకో అన్నది. మేమిద్దరం కలిసి అనేక ఇతర సందర్భాల్లో కూడా బయటకు వెళ్తుంటాం. కానీ మరెప్పుడూ మా ఆవిడ నా డ్రెస్సు గురించి పట్టించుకోదు. షాపింగ్కి, అందున ఆవిడ ప్రతిపాదించిన షాపింగ్ రోజున మాత్రం తప్పకుండా వేరే డ్రెస్ తీసి రెడీగా ఉంచుతుంది. అలా మంచి డ్రెస్సులు వెళ్ళకపోతే షాపు వాళ్ళు సరిగా చూడరని మా ఆవిడ నమ్మకం. స్కూటర్ బయటకు తీసి స్టార్ట్ చేశాను. స్కూటర్ వెనకాల కూర్చుంటూ మా ఆవిడ చుట్టూ తిలకించింది. తాను షాపింగ్కి బయలుదేరిన విషయాన్ని మా వీధిలోని మిగిలిన గృహిణులు చూస్తున్నారా లేదా అనేది ఆవిడ పరిశీలన వెనక ఉన్న రహస్యం అన్నమాట. స్కూటరు బీసెంట్ రోడ్లో పార్క్ చేస్తూ టైం చూశాను.
సరిగ్గా 5 గంటలు 6 గంటలు అవటానికి 15 నిమిషాలు తక్కువ, అంటే 5:30 అన్నమాట. బీసెంట్ రోడ్డు ఒక చివరి నుండి నడక మొదలుపెట్టాం. 4 అడుగులు వేయగానే, ఏదో నేను రమ్మన్నానని వచ్చినట్టు ముఖం పెట్టకండి, షాపులో షోకేసుల వైపు చూస్తూ మంచి చీరలేమైనా కనిపిస్తే చెప్పండి, నా కంటికి తగలనివి మీకేమైనా కనిపించవచ్చు అని హెచ్చరించింది మా ఆవిడ. ఆ హెచ్చరికకు నవ్వొచ్చింది. ఆవిడ ప్రతి షాపు వైపు చూసే చూపుకి షోకేసులో చీరలు అసలు మిస్ అవుతాయా? అలా నడుస్తున్నాం. మరీ మౌనంగా నడిస్తే బాగుండదని కుడి పక్కన షాపులో వేళ్లాడగట్టిన చీరల్లో రెండోది బాగుంది అన్నాను. ఏది, ఆ పసుపచ్చ మీద నల్ల డిజైన్ చీరేనా అని అడిగింది మా ఆవిడ. అవునవును అన్నాను హుషారుగా. నా సెలక్షన్ ఆవిడకి నచ్చిందేమోనని. సరిసరిపోయే, పోయినేడు మా అక్కయ్య కూతురు పెళ్ళికి కొన్నది ఆ కాంబినేషనే కదండి అని తేల్చేసింది. మొదటి ప్రయత్నం అలా ముగిసింది. మరి కొంచెం నడిచిన తర్వాత మరో షాపులో తెలుపు మీద నల్ల చుక్కల చీర బాగుందనిపించి ఆ విషయం ఆవిడతో అన్నాను. ఒక్కసారిగా సీరియస్ అయింది. అయితే మీ దృష్టి నా మీద లేదన్నమాట అంటూ ఆ మాట కంగారు పడుతూ, నీ మీద లేకపోవటం ఏమిటి, అసలు అనుమానం ఎందుకొచ్చిందంట అన్నాను. లేకపోతే ఏమిటండి, ఇప్పుడు నా ఒంటి మీద ఉన్నది ఆ చీరే కదూ అని ఆవిడ నిలదీస్తే గాని నా తప్పు నాకు అర్థం కాలేదు. నిజమే, ఆవిడ కట్టుకున్న చీర అదే. నా పొరపాటుకు నాలుక కరుచుకొని ఇక ముందు అలాంటి పొరపాటు జరగకూడదంటే మౌనంగా ఉండటమే మంచిదని నిర్ణయించుకున్నాను. సరిగ్గా ఆ సమయంలో మా ఆవిడ ఒక షాపులోకి ప్రవేశించింది. సరే, నేను అనుసరించాను. ఆ షాపువాడు సాదరంగా ఆహ్వానించి చీరల కౌంటర్కి తీసుకెళ్ళాడు. మరీ బాగుండదనుకున్నాడో ఏమో, నాకు కూడా కుర్చీ చూపించాడు. సేల్స్ మ్యాన్ చీర తర్వాత చీర తీసి పరుస్తున్నాడు. ఆ చీర, ఈ చీర అంటూ మా ఆవిడ చూపించిన ప్రతి చీర బయటకు తీశాడు ఓపిగ్గా. మొత్తం 50 చీరల పైన తీసుంటాడు.
అయినా ఒక్క చీర నచ్చలేదు ఆవిడకు. రంగు షేడ్ ఎక్కువైందని కొన్ని, తక్కువైందని కొన్ని పక్కకు నెట్టింది. లైట్ కలర్ చీరలను డార్క్ కలర్ అయితే బాగుండేను అని, డార్క్ కలర్వి చూపితే లైట్ కలర్ అయితే బాగుండేవని వంకలు పెట్టింది. చీర రంగుకు అంచు సరిపోలేదని కొన్నింటిని, కాదంటే అంచు మాత్రమే బాగుందని ఇంకొన్నింటిని తిప్పికొట్టింది. చీర టెక్స్చర్ బాగోలేదన్నది మరికొన్నింటిని. మొత్తం మీద షాపు వాడు చూపించిన చీరలన్నింటి మీద ఏదో ఒక విమర్శతో తిరస్కరించింది. అన్ని చీరలు వాడి చేత తీయించి ఒక్క చీరన్నా కొనకుండా వెళ్ళిపోతే షాపువాడు ఏమనుకుంటాడో అని నా భయం. కానీ అటువంటి ఆలోచన మా ఆవిడ ముఖంలో మచ్చుకైనా కనపడటం లేదు. ఏదో ఒక చీర బాగుందని చెప్పి మా ఆవిడ చేత కొనిపిస్తే ఆ షాపు వాడి చేత మాట పడాల్సిన అవసరం ఉండదని, త్వరగా ఇంటికి చేరవచ్చని అనిపించి, ఇదిగో ఈ చీర బాగుంది తీసుకో అని సలహా ఇచ్చాను. నేను అతి నెమ్మదిగా మాట్లాడినా మరి ఆ షాపు వాడికి వినిపించింది ఆ మాట, నా మాట. వాడు ఇదే అవకాశమని, అయ్యగారికి నచ్చిన ఈ చీర ప్యాక్ చేయించనా అన్నాడు ఆనందంగా. వద్దు అని ఒక్క ముక్కలో సమాధానం చెప్పి షాపు బయటకు నడిచింది. నాకేం చేయాలో అర్థం కాక షాపు వాడి వైపు చూస్తూ క్షమించమన్న ఫీలింగ్ ముఖంలో చూపిస్తూ ఆవిడ వెంట బయటికి నడిచాను. అసలు చీరల సెలక్షన్ గురించి మీకెందుకండి, అలా చూస్తూ కూర్చోక అన్నది షాపులోంచి బయటకు రాగానే. మంచి చీరలు కనిపిస్తే చెప్పమని నువ్వేగా చెప్పావు అని నసిగాను. అంటే మాత్రం ఏ చీర పడితే ఆ చీర చూపిస్తారా అని మళ్ళీ ప్రశ్న వేసింది. ఆ చీరకేం బాగానే ఉందిగా. బాగానే ఉంది, కానీ అదే చీర మన కాలనీలో మూడో లైన్లో ఉన్న కవితకు ఉంది తెలుసా? కాలనీలో ఏ చీర ఎవరికుందో నాకెలా తెలుస్తుంది? అయినా ఆవిడకుంటే ఏమిటి నష్టం అని అడిగాను కొంచెం చిరాగ్గా. మీకు అర్థం కాదులేండి అని అంటూనే వివరించడం మొదలుపెట్టింది. నేను ఇవాళ షాపింగ్ అని వెళ్ళొచ్చాననగానే ఏం చీరలు కొన్నానో చూసేందుకు రేపు మధ్యాహ్నం మన కాలనీలో వాళ్ళు వస్తారు. వాళ్ళు ఆ చీర చూసి, ఓస్ ఇదేనా మొన్న కవిత కట్టిన చీరే కదా అంటే ఎంత అవమానం నాకు చెప్పండి. మన కాలనీలో మరెవ్వరూ కట్టని చీర సెలెక్ట్ చేసి తీసుకెళ్తే కదా నా ప్రత్యేకత నిలబడేది. కాలనీలో ఎవరికి ఏ రంగు చీర ఉందన్న విషయం ఈ ఆడవాళ్ళకి ఎలా గుర్తుంటుందో నాకైతే అర్థం కాలేదు. మళ్ళీ మా చూపులు షోకేసుల మీదకి మళ్ళించాము. ప్రతి షోరూం ముందు నిలబడి ఆవిడ పరిసరాలు మర్చిపోయి చూడటం. షాపు వాడేమో, రండమ్మా రండి రండి లోపలికి, లోపల ఇంకా మంచి వెరైటీస్ ఉన్నాయి, రండి రండి అనడం. సరేనని ఆవిడ లోపలికి నడవటం, నేను ఆమె వెనకాలే వెళ్ళడం. షాపు లోపల తతంగం మామూలే. వాడు బండెడు చీరలు చూపించటం, ఇది మా మేనత్తకుందను, మా ఆడపడుచు మొన్ననే కొనదను, తోడికోడలు బొంబాయి నుంచి తెప్పించిందను, అవేమీ కుదరకపోతే మా కాలనీలో ఎవరో ఒకరు అప్పటికే కొన్నారు, కట్టిపారేయటం కూడా జరిగిందను, చివరికి ఏదీ నచ్చలేదని బయటకు రావటం. ఇదండి తంతు. 4 షాపులు వాళ్ళు మా ఆవిడ మాటలు విని కూడా మమ్మల్ని బయటకు నడవనిచ్చారు. కానీ ఆ తర్వాత షాపు వాడు మా ఆవిడ కన్నా గట్టి పిండంలా ఉన్నాడు. ఆ షాపులో కూడా చీరలకు మామూలు ధోరణిలో వంకలు పెడుతుంటే, లోకంలో ఎవరూ కట్టని రంగులు మేం మాత్రం ఎక్కడి నుంచి తెప్పిస్తామండి అని చురకండించాడు వాడు. ఆ మాటకు మా ఆవిడకు చివుక్కుని తగిలింది. కానీ నాకు తగిలింది కానీ మా ఆవిడకు చీమ కుట్టినట్టయినా అనిపించలేదు. ఇక మరి ఇలా ఆ క్రమంలోనే అదే ఇంకో షాపులోకి అడుగుపెట్టాం. అది మేము ఎక్కిన 18వ షాపు. అందులోకి మేము వెళ్ళేసరికి నలుగురైదుగురు ఆడవాళ్ళు చీరలు చూస్తున్నారు. వాళ్ళ పక్కన 2-3 చీరలు పెట్టి ఉన్నాయి. మా ఆవిడ చీరలు చూస్తూ వాటిని ముట్టుకోబోయింది. ఇంతలో ఆ నలుగురిలో ఒక ఆవిడ అమిత వేగంగా స్పందించి, అవి మేము సెలెక్ట్ చేసుకున్న చీరలండోయ్ అన్నది. అంతటి అవమానం జరిగిన తర్వాత ఆ షాపులో ఇంకొక క్షణం ఉండకూడదనుకొని మా ఆవిడ నిశ్చయించేసుకొని ఇక చూడండి, ఏమి సెలెక్ట్ చేసుకున్న చీరలుంటాయి? ఇంతటి అవమానం జరిగిన తర్వాత ఆ షాపులో ఒక్క క్షణం ఉండనని ఆ షాపువాడు బతులాడుతున్నా వినకుండా బయటకు నడిచింది మా ఆవిడ. టైం చూశాను, 7:30. అంటే మేము షాపింగ్ మొదలుపెట్టి 2 గంటలైందన్నమాట. ఎక్కి దిగినవి సుమారు 20 షోరూముల మెట్లు. ఎంచుకున్న చీరల సంఖ్య శూన్యం. మేము అడుగుపెట్టిన 22వ షాపులో అనుకుంటా ఓ చీర ఓ మోస్తరుగా నచ్చింది మా ఆవిడకు. ఆ చీరను మామూలు లైట్ కాంతిలో చూపమంది, చూపాడు. ట్యూబ్లైట్ కాంతిలో చూపమంది, చూపించాడు. చీర మొత్తం ఒకేసారి చూడాలని ఉన్నది అన్నది. వెంటనే ఇద్దరు కుర్రాళ్ళు ఆ చివర ఈ చివర పట్టుకొని చూపించారు. ఆ తర్వాత పమిట వేసి చూసుకుంది. కుచ్చిళ్ళు ఎలా వస్తాయో వేసి చూసింది. చివరిగా రేపు పగలు కాంతిలో చూసుకొని రంగు తేడా అనిపిస్తే తెచ్చిస్తాను అంది. షాపువాడు సరేనన్నాడు. ఎట్టకేలకు ఆ ఒక్క చీర తీసి ప్యాక్ చేయించింది. కౌంటర్లో డబ్బు ఇస్తూ టైం చూశాను. టైం 8:25. అంటే షాపుల షట్టర్లు దించే సమయం అన్నమాట అది. బయటకు వస్తూ ఇంటికేగా అన్నాను. భలేవారే, దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ కొనొద్దు అంది. ఒక్కసారిగా నిస్సత్తువ ఆవహించింది. ఇక ఆ మ్యాచింగ్ బ్లౌజ్ పీస్ కోసం మరెన్ని షాపులు తిరగాలో కదా అనిపించింది. ఇదండి చీర సెలక్షన్ అనేటువంటి ఈ కథను దుగ్గరాజు శ్రీనివాసరావు గారు వారు 33 ఏళ్ల నాడు విరచించి ఆనాటి స్వాతి పత్రికలో అనుకుంటాను వారి ఆ కథ ప్రచురితమైంది. దాన్ని ఇటీవల మిత్రాలయం నర్సరావుపేట గ్రూపులో ఉంచిన మీదట మన కానమోకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికను వినిపిస్తున్న క్రమంలో కథలుగా శ్రీనివాసరావు గారి, దుగ్గరాజు శ్రీనివాసరావు గారి ఈ కథ <laughs> సర్వకాలీన కథా సందేశం అనడం సముచితమేమో అనిపించి ఈ చీర సెలక్షన్ అనేటువంటి ఈ కథను మన కానమోకు కథావచనం శ్రోతలకు కానమోకు కథావచనం మోహనవచనం సర్వకాలీన కథా సందేశం అనే శీర్షికగా మార్చి వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.